అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలకు సంబంధించి ఎన్టీఏ ఇప్పటికే అనేక కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా పరీక్షా విధానంలో పలు మార్పులు వస్తాయని అంతా అంచనా వేశారు. గత ఏడాది అనుభవాల నేపథ్యంలో పరీక్ష మొత్తం పూర్తిగా స్వరూపమే మారిపోతుందన్నట్టుగా భావించారు. కానీ ఎన్టీఏ మాత్రం ఇప్పటికే నిర్దిష్టమైనటువంటి నిర్ణయానికి వచ్చింది. పరీక్షను గత ఏడాది మాదిరిగానే నిర్వహించాలని నిర్ణయించింది. దాంతోపాటుగా ఇప్పుడు పరీక్ష పేపర్ విషయంలో కూడా కొన్ని మార్పులు చేసేదానికోసం సమాయత్తమైంది. దానికి సంబంధించినటువంటి కీలక ప్రకటనను ఎన్టీఏ అధికారిక వెబ్సైట్లో ఉంచింది. ఎన్టీఏ చెప్పినటువంటి వివరాల ప్రకారంగా ఇక నుంచి neet ug twenty twenty five పరీక్షా పేపర్లో కేవలం నూట ఎనభై ప్రశ్నలు మాత్రమే ఉంటాయి. అది కూడా నూట ఎనభై నిమిషాలు మాత్రమే పరీక్ష గడువు ఉంటుంది. ఇప్పటి వరకు రెండు వందల ప్రశ్నలు ఉండేవి, రెండు వందల నిమిషాలు సమయం ఉండేది. ఇది కూడా కరోనా కాలంలో మారినటువంటి పరిస్థితుల్లో తీసుకున్నటువంటి నిర్ణయం. కరోనాకు ముందు కేవలం మూడు గంటల్లోనే పరీక్ష నూట ఎనభై ప్రశ్నలతో నిర్వహించేటువంటి వాళ్ళు ఏడు వందల ఇరవై మార్కులకి పరీక్ష పేపర్ ఉండేది. ఇప్పుడు కూడా సేమ్ మళ్ళీ ఏడు వందల ఇరవై మార్కులకే పరీక్ష పేపర్ ఉంటుంది. కానీ సెక్షన్ బి అనేది తొలగిస్తున్నారు. ఇప్పటికే జేఈఈ మెయిన్స్లో కూడా ఇలాంటి మార్పు తీసుకొచ్చారు. ఇంజనీరింగ్ స్ట్రీమ్ వైపు వెళ్ళాలనుకున్నటువంటి ఎంపీసీ స్టూడెంట్స్ కూడా జేఈఈ మెయిన్స్లో సెక్షన్ బి తొలగించేసి అక్కడ ఉన్నటువంటి ఆప్షన్ని తీసేసి ఇచ్చినటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాల్సిందే అనేటట్టుగా మార్పులు చేశారు. ఇప్పుడు అదే రకమైనటువంటి మార్పుల్ని నీట్ యూజీ పేపర్లో కూడా ఎన్టీఏ తీసుకొస్తుంది. నీట్ యూజీలో కూడా ఇక నుంచి కేవలం ఒకటే సెక్షన్ కింద ఉంటుంది. మూడు సబ్జెక్టులు కలిపి ఫిజిక్స్ నలభై ఐదు ప్రశ్నలు, అదేవిధంగా కెమిస్ట్రీ నలభై ఐదు ప్రశ్నలు, దాంతోపాటుగా బయాలజీ, బాటనీ, జువాలజీ కలిపి తొంభై ప్రశ్నలు, మొత్తంగా కలిపి నూట ఎనభై ప్రశ్నలు మాత్రమే ఇక్కడ నుంచి ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు కరోనా కాలంలో తీసుకొచ్చినటువంటి మార్పు ప్రకారంగా రెండు వందల ప్రశ్నలు ఉండి రెండు వందల నిమిషాలు గడువు ఉండి అందులో మళ్ళీ ఒక్కొక్క సెక్షన్కి సంబంధించి పది ప్రశ్నలు ఆప్షన్గా ఉండేవి. ఇరవై క్వశ్చన్లు ఇచ్చి అందులో పది ప్రశ్నలు మాత్రమే బి సెక్షన్లో రాయడానికి ఒక ఆప్షన్గా కనిపించడంతో చాలామంది దాన్ని ఒక వెసులుబాటుగా, అవకాశంగా భావించారు. కానీ ఇప్పుడు అలాంటి ఛాన్స్ని తీసేశారు. ఇచ్చినటువంటి మొత్తం క్వశ్చన్లన్నీ నూట ఎనభైకి నూట ఎనభై మ్యాండేటరీగా అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. మొత్తం ఎక్కువ మార్కులు రావాలనుకుంటే seven twenty out of seven twenty దక్కించుకోవాలనుకుంటే మొత్తం అన్ని ప్రశ్నల్ని అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. గతంలో ఉన్నటువంటి ఆప్షన్ తీసేయడం వల్ల ఆప్షన్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని అటెంప్ట్ చేస్తే ఒకవేళ తప్పుడు క్వశ్చన్ ఉన్నప్పుడు కూడా తీసేసి కరెక్ట్ ఆన్సర్కి సమాధానం ఇచ్చి సెవెన్ ట్వంటీకి సెవెన్ ట్వంటీ మార్క్స్ సాధించినటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా కనిపించేది. ఇప్పుడు అలాంటి కొంత నియంత్రణ పెట్టడంతో మార్పు జరగబోతోంది. అదే సమయంలో గడువు కూడా పేపర్కి గతంలో మూడు గంటలతో పాటుగా మరొక ఇరవై క్వశ్చన్లకి అదనంగా ఇరవై నిమిషాల పాటు గడువు, మూడు గంటల ఇరవై నిమిషాల పాటు పరీక్షను నిర్వహించేవారు. ఇప్పుడు ఆ ఇరవై నిమిషాల గడువు తొలగించేశారు. కేవలం మూడు గంటల పాటు మాత్రమే పరీక్షకి గడువు ఉంటుంది. మూడు గంటల్లోనే నూట ఎనభై ప్రశ్నలకి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇక రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ఈ వారంలోనే నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. దాదాపుగా ఈ నెలాఖరులోగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించే దానికోసం నోటిఫికేషన్ రాబోతుంది. ఫిబ్రవరి మొదటి వారం నుంచే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుందనేటువంటి అంచనా చాలామంది వేస్తున్నారు. ఎగ్జామ్ కూడా మే ఫస్ట్ వీక్లో ఉంటుందనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. దాంతోపాటుగా ఈసారి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కోసం నీట్ యూజీ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మనం అపీర్ కావడం కోసం రిజిస్ట్రేషన్ చేసుకునే దానికోసం ఆపార్ ఐడి, ఇటీవల అన్నింటికీ ఆపార్ ఐడి ప్రతి స్టూడెంట్కి ఇస్తున్నటువంటి ఐడి అనేది మ్యాండేటరీ కాదు అంటూ కూడా ఎన్టీఏ తేల్చింది. సో కాబట్టి ఆపార్ ఐడి లేదు కాబట్టి మనం నీట్ ఎగ్జామ్కి అపీర్ కాగలమా, మనం అప్లై చేయగలమా లేదనేటువంటి ఆందోళన స్టూడెంట్స్లో అవసరం లేదు. అయితే అదే సమయంలో ఖచ్చితంగా అప్డేట్ చేసినటువంటి ఆధార్ కార్డు ఉండాలి. ఎప్పుడు చిన్నప్పుడు తీసుకున్నటువంటి ఆధార్ కార్డు కాకుండా దాన్ని లేటెస్ట్ ఫోటోతో, లేటెస్ట్ వివరాలతో అన్నింటితోనూ ఆధార్ అప్డేట్ చేసి ఉండాలి అంటూ ఎన్టీఏ చెప్పింది. కాబట్టి మీరు ఎవరైనా నీట్ యూజీకి ఎప్పీర్ కావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళు, అప్లై చేయడానికి అన్నింటినీ సిద్ధం చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఆపార్ ఐడి కోసం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఆపార్ ఐడి మ్యాండేటరీ కాదు, ఉంటే మనం అందించవచ్చు, లేదంటే వదిలేయచ్చు. అదే సమయంలో ఆధార్ కార్డు మాత్రం అప్డేట్ చేసుకుని ఉంచుకోండి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ఫిబ్రవరి నుంచే రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా ఉంటుంది. దాదాపు నెల రోజుల పాటు గడువు ఇచ్చే దానికోసం ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు దానికి తగ్గట్టుగా అవసరమైనటువంటి సర్టిఫికేట్స్ అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే, అందులో ఆధార్ కార్డు అప్డేట్ చేసి పెట్టుకుంటే మీకు ఎటువంటి సమస్య రాకుండా అప్లికేషన్ ప్రక్రియ పూర్తి చేసుకునే దానికోసం అవకాశం ఉంటుంది. ఇది నీట్ యూజీ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి.